ఇదిగోండి, రోజు పెట్టే చారే ఉంటుంది. వంకాయ ముద్ద కూర, అల్లం పచ్చిమిరపకాయ కూరండి. చూసారా, ఇలా కలుపుకు తింటే భలే ఉంటుందండి. మీరు నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటారు కాబట్టి వేసుకోండి. నేనైతే నెయ్యి నూనె లాంటివి ఏం వేసుకోను, ఇలాగే తింటాను. ఇలాగే ఇష్టం. మంచి కొంచెం అల్లం కారంతో సూపర్ టేస్టీగా ఉంటుందండి. అద్దరిపోయింది. నేను చెప్పిన ఆ చిన్న టిప్ తోటి మీరు చేసుకున్నారంటే నెక్స్ట్ లెవెల్ అనమాట. కూర అద్దరిపోతుంది. అలా ట్రై చేయండి, ఓకేనా?
హాయ్, హలో, నమస్తే. చాలా ఈజీ రెసిపీ, క్విక్ రెసిపీ అనమాట. వంకాయలు, వంకాయ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మా ఇంట్లో అయితే ప్రాణం అనమాట. వంకాయ ఏ రకంగా చేసినా సరే పడి పడి లాగించేస్తామన్నమాట. ఎలాంటి కూర చేసినా సరే అందరికీ ఇష్టం అనమాట. సో ఈరోజు ఏం చేస్తున్నాను మీకు అర్థమయ్యే ఉంటుంది. అల్లం పచ్చిమిరపకాయతో పెట్టిన, అల్లం పచ్చిమిరపకాయ కలిపి చేసిన Vankaya kura అనమాట. దానికోసం అని చెప్పి ఈ అల్లం క్లీన్ చేసుకోవాలండి, మీకు చూపించడం కోసం అని పెట్టాను. ఇవన్నీ శుభ్రంగా కడుక్కోవాలండి, ఒకటి నాలుగు సార్లు కడుక్కోవాలి, అదైతే గుర్తుపెట్టుకోండి, సరేనా. వంకాయ తరిగేటప్పుడు నీటిలో కొంచెం పసుపు, ఇలా కొంచెం ఉప్పు వేసుకొని వంకాయలు తరుక్కోవాలన్నమాట. తరిగేశాక చూపిస్తాను. పసుపు వేసుకున్నా వేసుకోకపోయినా ఉప్పు ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. ఈ వంకాయలు తరుక్కుని మనం ఫటాఫట్ కూర చేసేసుకుందామండి. చాలా సింపుల్గా, చాలా క్విక్గా, తక్కువ ఆయిల్తో చేసుకుందాం, సరేనా. ఇదిగో చూడండి, నేనైతే వంకాయ ముక్కలు ఇలా తరిగేసుకున్నాను. తరిగేసుకుని నీళ్ళలో వేసుకున్నప్పుడు ఇలా గట్టిగా పిసికేసేయండి. ఈ వంకాయ ముక్కలు గింజలు ఉంటాయి అన్నమాట, గింజలు ఉంటాయి ఎక్కువగా. ఒక్కొక్క దాంట్లో ఎక్కువ గింజలు ఉంటాయి, ఒక దాంట్లో ముందు భాగం అంతా లేతగా ఉంటుందండి. ఇదిగో చూసారా, అస్సలు గింజ ఉండదు, లేతగా ఉంటుంది. వెనకాలదైతే కూడా లావుగా ఉంటుంది కదా, ఆ పార్ట్లో కొంచెం గింజలు ఉంటాయన్నమాట. సో ఇది పచ్చడి వంకాయ కదా, పచ్చడికి అలాగే వేసుకుంటారు. ఈ కూరకి మాత్రం నేనైతే ఇలా గింజలన్నీ శుభ్రంగా ఉప్పు నీళ్ళలో పిండేస్తానండి. గట్టిగా పిసికేస్తే కొన్ని గింజలన్నీ పోతాయి అన్నమాట. మరి ఎక్కువ గింజలతో తినలేం కదా, అందుకని ఇలా పిసికేస్తాను. పిసికేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే మీకు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, అల్లము పెట్టుకోండి. మీరు ఎంత కారం తింటారో అంత. నేనైతే ఒక అల్లం శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్నాను. ఈ రెండు కలిపి మిక్సీలో వేసేసుకుని మెత్తగా చేసుకుని వస్తా అనమాట. ఇప్పుడు మనం ఇది పక్కన పెడదాము. దీన్ని ఏం చేద్దామంటే కొంచెం కుక్కర్లో నీళ్లు తీసుకున్నాను నేను. ఈ నీళ్లు తీసుకున్న దాంట్లో శుభ్రంగా ఇవి మనం పిండి చేసుకున్నవన్నీ దీంట్లో వేసేసుకోవాలి. ఇలా పిండేసుకుని దీంట్లో వేసేసుకుందాం. ఇదిగో చూసారా ఎన్ని గింజలు ఉన్నాయో, మొత్తం అంతా పిడుచుకుని నేను ఇందులో వేసుకున్నాను, కుక్కర్లో వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం దీనికి వంకాయ తొందరగా కండ్రెక్కిపోతుంది కాబట్టి ఉప్పు, అలాగే కొంచెం పసుపు, అలాగే రుచి బాగుండాలి అంటే కనుక ఇంకా అసలు కండ్రెక్కకుండా సూపర్ టేస్టీగా ఉండాలంటే నేను ఈ మాత్రం చింతపండు వేస్తానండి. ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. కానీ వేసుకుంటేనే బాగుంటుందని చెప్పి నేనైతే చెప్తాను. ఇది కొద్దిగా ఇందులో వేసేసుకోండి. వేసుకుని ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి మనం స్టవ్ మీద పెట్టి ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తే మెత్తగా అయిపోతుందండి.
స్టవ్ మీద పెట్టేసుకుంటే మనకి టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుందాం. చక్కగా మెత్తగా అయిపోతుంది. అప్పుడు కొన్ని గింజలు వస్తాయి, కావాలంటే తీసుకోవచ్చు. స్టవ్ కుక్కర్ అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇదిగోండి, కుక్కర్ తీసి కింద పెట్టాను, ఇంకా చల్లగా అవ్వలేదనమాట. చల్లగా అయ్యిందని ఎలా తెలుస్తుందంటే ఇది కింద పడిపోద్ది. ఇది చూసారా, పైకి ఉంది కదా, అది కింద పడిపోతే చల్లగా అయిపోతుంది. అప్పుడు మూత ఊడొస్తుంది అనమాట. అల్లం పచ్చిమిరపకాయ నేను ఇలాగా చాపర్లో వేసుకుని పెట్టుకున్నాను. ఇదిగోండి. అయితే మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకుని కూర చేసుకుందాము. పోపు వేసుకోవాలండి. వేడ వేడవుతూ ఉంటుంది. మనం వేసుకున్న పెనం వేడైందండి. కొంచెమే ఆయిల్ వేద్దాము. ఆయిల్ ఎందుకంటే పోపు వేగడానికి మాత్రమే. పోపు వేగితే సరిపోతుంది నా వరకు.
మనం ఆవాలు వేద్దాం. ఆవాలు డ్యాన్స్ చేసిన తర్వాత మిగిలిన పోపు వేద్దాం.
చూసారా, ఇలాగా డ్యాన్స్ చేయాలన్నమాట. ఆవాలు ఎప్పుడు డ్యాన్స్ అయిన తర్వాతే మిగిలినవి డ్యాన్స్ చేద్దాం. ఇక ఇవి డ్యాన్స్ అవ్వలేండి. శనగపప్పు అలాగే మినపప్పు వేసుకుందాం. నేనైతే ఇందులో ఎండుమిరపకాయ వేయట్లేదు. మీరు ఎండుమిరపకాయలు వేసుకోవాలనుకున్న వాళ్ళు ముక్కలుగా చేసుకుని వేసుకోండి, లేదా మిరపకాయ పడంగానైనా సరే వేసుకోవచ్చు. నాకు ఇప్పుడు హడావుడి ఉందండి, జర్నీ ఉంది, అందుకని ఆ జర్నీ కోసం అని చెప్పి గబగబా చేస్తున్నాను. అంటే వంకాయ కూర అయితే ఈజీగా చేసేయచ్చు కదా, మిగిలిన ఏదైనా అంటే కొంచెం టైం పడుతుంది. వంకాయ కూర కుక్కర్లో పడేసామనుకోండి అయిపోతుంది. ఏదైనా కుక్కర్లో పడేస్తే తొందరగానే అయిపోతుంది అనుకోండి. సరే, ఇష్టము అలాగే తొందరగా అయిపోతుంది కూడా, అందుకని ఈ వంకాయని ఎంచుకున్నాను అనమాట. ఇదిగోండి కొంచెం జీలకర్ర, జీలకర్ర ఆప్షనల్, కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఇలాగే కరివేపాకు, కరివేపాకు తర్వాత మనం మిక్సీలో వేసుకున్న అల్లం పచ్చిమిరపకాయ నేను కొంచెం ఎక్కువ వేసాను. పచ్చిమిరపకాయ బదులు ఇదే, ఎండుమిరపకాయకి బదులు ఇదే వేసుకుంటున్నాను అనమాట. ఒకసారి ఇలా కొట్టేద్దాం ఉండండి. ఇది కొద్దిగా ఉంది కదా, దీంట్లో నీళ్లు పోసేసి మనం కూరలో పోసేసుకుందాము. అదే వేస్ట్ అనేది చెయ్యం కాబట్టి ఇలా. ఇంకా దీనికి అల్లం పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి ఇంగు వేయట్లేదండి. మీకు కావాల్సి కావాలనుకున్న వాళ్ళు వేసేసుకోండి. అయితే ఇంగువని డామినేట్ చేయకూడదు, మనకి అల్లంని అల్లం కారంతో చేసుకుంటున్నాం కాబట్టి అల్లం కారాన్ని డామినేట్ చేయకూడదు. ఆ టేస్ట్ వేరే, ఈ టేస్ట్ వేరే ఉంటుంది కాబట్టి నేను ఇంగు దీంట్లో వేయట్లేదు. ఇప్పుడు మనం ఇది చూద్దాము. ఇదిగోండి చూసారా, ఉడికిపోయింది. ఈ ఉడికిన దాన్ని ఏం చేద్దాము అంటే ఇలా పై పై అయినా తీసేసుకుని గింజలు అడుక్కుండిపోతాయి, ఈ పైన ఇలా తీసుకుని వేసేసుకుందాం. ఇక ఈ నీళ్ళన్నీ వేస్తేనండి, వంకాయ పెద్ద అంత నేనైతే నీళ్ళు అయితే వాడను, మిగిలిన నీళ్ళన్నీ దేంట్లోనైనా వాడతా, కానీ నీళ్ళు ఇంకా పారపోసేస్తాను.
అంటే దీంట్లో కండ్రంతా దిగిపోతుంది కదా, అందుకని నేను ఇంకా వాడను. దీంట్లో చింతపండు వేసాం గుర్తుందా? ఆ చింతపండు గుట్టెల్లా ఉంటాయి కదా, సారీ అమ్మో అల్లం ఘాటు. ఇదిగోండి ఈ చింతపండు లాంటివి ఇలా ఉంటాయి కదా, ఇవి జాయిగా తీసేసుకోండి. ఇలాగా చేయి పెడితే కాలింది కాబట్టి ఇలా స్పూన్ తోటి తీస్తున్నాను అనమాట. ఒకటి రెండు ఉంటాయి, ఏం కాదులేండి. మనం ముందు ఉప్పు వేసి ఉడికించుకున్నాం. ఆ ఉడికించుకున్నది చూసుకుని మిగిలిన ఉప్పు వేసుకోవాలన్నమాట. ఎలాగంటే నీళ్ళల్లో వెళ్ళిపోతుంది ఉప్పు, దీనికి పెద్దగా ముక్కకు పట్టుకుంటుందండి, కానీ చూసుకుని మాత్రం ఉప్పు వేసుకోవాలి. ఉండండి, ఇదిగోండి నాకైతే కొంచెం ఏమాత్రమైనా ఉప్పు పడుతుంది అనిపించింది, అందుకని ఉప్పు వేసాను. కొద్దిగా పసుపు, అలాగే ఇదిగోండి ఇందులో కొంచెం నేను నీళ్ళు పోసుకున్నాను. ఈ కారం వేస్ట్ చేయడం ఎందుకు, కారం ఎక్కువగానే ఉంటుంది. అల్లం ముక్క పెద్ద ముక్క వేసాను. ఆ చూపించిన ముక్క అంతా అల్లం ముక్క వేసేసానండి. సో పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను కాబట్టి ఆ కారానికి ఈ మాత్రం ఉప్పు ఉంటుంది. కొంచెం చింతపండు కూడా వేసాం కదా మనం, అందుకని ఎలా వేసాను. మీరు చూసుకుని వేసుకోండి. ఇది చక్కగా ఉడికి నీళ్ళ నీళ్ళన్నీ కూడా కొంచెం ఎగిరినట్టు అవుతుంది. మొత్తం దీంట్లో కలిసిపోయిన తర్వాత అప్పుడు మనం ఆపేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒకసారి ఇలా మూత పెడదాం. ఇంక దీంట్లో ఇంకేమాత్రం ఆయిల్ వేయనండి, అంతే. ఒక్క ఎంత వేసుకున్నాం, వన్ టీ స్పూన్ అనుకోండి, పోనీ వన్ టీ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాం అమాంతంగా. వన్ టీ స్పూన్ ఆయిల్ తోటి Vankaya kura అయిపోతుంది అన్నమాట. వంకాయ అల్లం పచ్చిమిరపకాయతో చేసిన ముద్ద కూర. మూత పెడదామండి, కాసేపు అట్లాగా మగ్గుతుంది. ఈ లోపల మీరు టేస్ట్ చేసేవాళ్ళు టేస్ట్ చేసేసుకోండి, సరేనా? ఒకసారి చూసేద్దామండి. అయితే ఆ కూర అయితే మంచిగా ఉడికిపోయింది, నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి, చూసారు కదా. అయితే మన ఛానల్లో వంకాయ అల్లం పచ్చిమిరపకాయ కూర ఉందండి, కానీ మన Varanasi Vantillu ఫ్యామిలీ మెంబర్ అడిగారు ఒకళ్ళు, అందుకని వాళ్ళ కోసం అని చెప్పి వంకాయ అడగడం ఏంటి, చేయకపోవడం ఏంటి చెప్ప <laughs> చూసారా, వంకాయ అంటే అంత ఇష్టం అనమాట. అందుకని నా దగ్గర వంకాయ కూడా ఉందండి రెడీగా, కాబట్టి ఈ వంకాయ తోటి చేసి చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇది మీకోసమేనండి, మీరు అడిగారు కదా, అడిగిన వెంటనే చేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ మన దగ్గర వీడియో ఉంది, అది నేను మీకు లింక్ పెట్టాను, చూసారో లేదో నాకు తెలియదు, కానీ ఇది కూడా నేను అప్లోడ్ చేస్తాను. చిన్న వీడియో, షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, హైప్ కూడా చేయండి, ఓకేనా? మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ కూర అయితే ఉడికిపోయిందండి, చక్కగా ఉడికిపోయింది చూసారా. తెల్ల వంకాయ అయితే తెల్లగా వచ్చేది, ఇవి మనకు కలర్ వంకాయ కదా, అందుకని నల్ల వంకాయ కాబట్టి ఇలా ఉందన్నమాట. కూర ఇలా ఉన్న రుచి మాత్రం వేరే లెవెల్ అనమాట. వంకాయ బాగోపోవడం ఏంటంటే సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇంతే కూర అయితే అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసుకుని వేరే బౌల్లోకి తీసేసుకుంటాను. నేను ఇంక ఇంతవరకే చూపిస్తాను మీకు, నాకు ఎందుకంటే నాకు ప్రయాణానికి టైం అవుతుంది కాబట్టి గబగబా గబగబా చేసేస్తున్నాను అనమాట. <laughs> ఆ, ఇంతేనండి. ఇందులో వేసిన సీక్రెట్ ఇంగ్రీడియంట్ మీకు అర్థమైందా? దానివల్ల సూపర్గా ఉంటుందన్నమాట. కూర అయితే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి అట్లా ట్రై చేయండి. ఇంత చింతపండు ఇంత చిన్నది పిసరైనా వేసుకున్నారంటే ఆ గిజర్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఆ చేదు లేకుండా వంకాయ సూపర్ టేస్టీగా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ఉంటాను. మళ్ళీ మిమ్మల్ని వేరే చోట కలుస్తా. ఈ వీడియో ఎప్పుడు వస్తుందో చెప్పలేనండి, ఎప్పుడో అప్పుడు వస్తుంది. <laughs> మరైతే ఉంటాను. Bye bye.